Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక లేట్ చేయడం ఎందుకు, ఇక ఈరోజు ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మిస్ చేయకుండా ఇక చివరి వరకు చూడండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక అవని ఇక ఉగ్రరూపం దాల్చేసి ఇక తన నోటితోటే తనే నిజం చెప్పేలా చేస్తుంది ఏకలింగాన్ని. ఇక నగల దొంగతనం పెట్టిన ఏకలింగం ఇక పల్లవి నిజస్వరూపాన్ని అయితే ఇక గుడిలో అందరి ముందు బయట పెట్టబోతున్నాడు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని సి ఇక స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక అవని మాత్రం అయినా అక్షయ్ని ఎలా ఇడిచి విడిపించాలి అని ఇక ఆలోచిస్తూ ఎలాగైనా ఆయనని ఇక సాక్ష్యాలతో సహా బయటికి తీసుకురావాలని ఆలోచించి ఇక స్కూల్కి అయితే వస్తుంది. అప్పుడే ఇక స్కూల్లో పిల్లలు లేకపోవడంతో టీచర్ అయితే ఒంటరిగా కూర్చొని ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి ఇక టీచర్ గారు ఇక ఎవరు పిల్లలు రాలేదనుకుంటా అని అనగానే నిన్న జరిగిన విషయానికి ఎవరు పిల్లల్ని ఇక స్కూల్కి పంపించలేరు మేడం, అయినా మీరు చెయ్యని తప్పుకి ఇక ఈ మీ ఆయన గారు ఈరోజు ఇక అక్షయ్ సార్ గారు ఇక పోలీస్ స్టేషన్లో ఉండవలసి వచ్చింది అని అనగానే అవును టీచర్, అయినా వంటకాలన్నీ మేము ఇంటి దగ్గరే చేసుకొని వచ్చాం, కానీ అందులో ఈ పాయిజన్ ఎలా కలిసిందో మాకు కూడా తెలియడం లేదు. అయినా ఈ స్కూల్లో ఇక ఆయమ్మ ఉంటుంది కదా, తను మాత్రమే ఆయమ్మ మాత్రమే ఉందని చెప్పావు కదా, ఇప్పుడు ఆయమ్మ ఎక్కడుంది చెప్పండి అని ఇక అవని అనగానే ఇక టీచర్ అయితే ఆయమ్మ ఇప్పటి వరకు ఇక్కడే ఉండేది, ఇప్పుడే వెళ్ళిపోయింది అని అనగానే అవని తన ఇల్లు ఎక్కడో తెలుసా మేడం అని అంటూ ఉంటుంది. తెలీదు మేడం అని ఇక అనగానే అప్పుడే ఇక కోటిలింగాన్ని తీసుకొని ఆరాధ్య అక్కడికైతే వస్తుంది. అప్పుడే ఇక ఆరాధ్య చాలా బాధపడుతూ ఈరోజు నాకు చాలా బాధగా ఉంది, మా డాడీ ఇంకా రాలేడు అని ఏడుస్తూ మమ్మీ డాడీ ఎప్పుడొస్తాడు అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అవని మీ డాడీని ఖచ్చితంగా తీసుకొస్తానమ్మా అని ఇక అవని అనగానే ఇక కోటిలింగం మాత్రం ఆరాధ్య నువ్వు మీ అమ్మ ఇలా బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను, ఇక నువ్వేమీ బాధపడక ఆరాధ్య, మీ డాడీ ఖచ్చితంగా వస్తాడు అని ఇక కోటిలింగం అయితే అంటూ ఉంటాడు. అవునా ఆరాధ్య, నా రీల్స్ చాలా బాగా వచ్చాయి, వ్యూస్ కూడా చాలా బాగా వస్తున్నాయి, ముందుగా నిన్ను తీసిన రీల్ ఒకటి చూడు ఆరాధ్య అని ఇక కోటిలింగం ఆ రీల్ని చూపిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక లేదు నాకు ఏవి చూడాలని లేదు అని ఇక ఆరాధ్య అనగానే లేదు ప్లీజ్ అందరూ చూస్తున్నారు, నువ్వు కూడా చూడాలి, నా ఫ్రెండు కదా అని ఇక కోటిలింగం అనగానే ఆరాధ్య ఇక ఆ వీడియోని చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ వీడియోలో ఇక ఏకలింగం పల్లవితో మాట్లాడడం, ఇక ఏకలింగం స్కూల్లో ఫుడ్ ఉంటుంది కదా, ఆ ఫుడ్లో ఆయమ్మతో ఇక పాయిజన్ కల్పించడం ఇదంతా చెప్తూ ఉంటాడు. అది విన్న అవని ఒక్కసారి షాక్ అయిపోతుంది. అప్పుడే ఒకసారి ఆ ఫోన్ ఇటు ఇవ్వండి అని ఇక అవని అయితే ఆ ఫోన్ని తీసుకొని చూస్తుంది. అందులో ఏకలింగం పాయిజన్ కలపమని మాట్లాడుతూ ఉండగా అది వీడియో అయితే ఉంటుంది. అది చూసి వెంటనే అవని ఇక తన ఫోన్లోకి అయితే ఆ వీడియోని సెండ్ చేసుకుంటుంది. వెంటనే ఇక అవని తన మరుదులను తీసుకొని ఇక పోలీస్ స్టేషన్కి అయితే వస్తుంది. అప్పుడే ఎస్ఐ గారు ఇక అక్షయ్ని కొడుతూ ఇక మీరు నిజం చెప్పాలి అని ఇక అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఏంటి సార్ ఇక మా అన్నయ్యని బయట నిల్చోపెట్టారేంటి అని ఇక కమ్మలు అనగానే ఇక లోపల ఖాళీగా లేవు అందుకే బయట నిల్చోపెట్టాము అని ఇక ఎస్ఐ అంటూ ఉంటాడు. అయినా మా అన్నయ్యని మేము తీసుకువెళ్ళడానికి వచ్చాం అని అనగానే మీ అన్నయ్యని బెయిల్పై మేము పంపించాం అని ఇక ఎస్ఐ అంటూ ఉంటాడు. లేదు సార్, సాక్ష్యాలతో నిరూపిస్తాను, కావాలంటే ఇక మా ఆయన గారు ఏ తప్పు చేయలేదు, ఆ ఫుడ్లో పాయిజన్ కలవడానికి కారణం ఎవరో మొత్తం నాకు తెలిసింది, ఈ వీడియోని చూడండి మీకే తెలుస్తుంది అని ఇక అవని అయితే తన ఫోన్లో ఉన్న వీడియోనైతే ఎస్ఐ గారికి చూపిస్తుంది. ఇక ఎస్ఐ అయితే ఆ వీడియోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. అంటే ఏకలింగమే ఈ పని చేశాడా అని ఇక తెలుసుకుంటాడు. ఇప్పుడు మీరు ఈ సర్పంచ్ గారిని అరెస్ట్ చేయాలి, సాక్ష్యాలతో నిరూపించాను కదా, మీరు ఇక అతన్ని అరెస్ట్ చేయకపోతే నేను పై అధికారికి ఫోన్ ఇక కంప్లైంట్ చేశాను, అప్పుడు మీ జాబులన్నీ తొలగిపోతాయి అని ఇక అవని అయితే వార్నింగ్ ఇస్తుంది. అప్పుడు ఇక పోలీస్ అతనైతే ఖచ్చితంగా మేము అరెస్ట్ చేశాం మేడం, మీరు సాక్ష్యాలతో నిరూపించారు కదా అని ఇక అంటూ ఉంటాడు. ఇక అవని మాత్రం ఇక అక్షయ్ని తీసుకుని ఇంటికైతే వెళ్తుంది. అక్షయ్ని చూసిన కుటుంబం మొత్తం చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక పల్లవి మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే నానా అక్షయ్ అని ఇక హక్ చేసుకుంటాడు. అప్పుడే పార్వతి కూడా నానా అక్షయ్ నీ నువ్వు లేక మేము చాలా బోర్గా ఉన్నాంరా అని ఏడుస్తూ ఉంటుంది. ఇక నేను వచ్చాను కదమ్మా అని ఇక అక్షయ్ అంటూ ఉంటాడు. ఆ ఇక వదిన గురించి తెలిసింది కదా, వదిన ఎలాంటిదో, వదినే లేకపోతే ఈరోజు అన్నయ్య బయటికి వచ్చేవాడే కాదు. వదిన తెలివితేటలతో ఈరోజు అన్నయ్యని ఇక పోలీస్ స్టేషన్ నుండి బయటికి తీసుకువచ్చింది అని ఇక అంటూ ఉంటారు. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ తెలుసా, చూసారు కదా నా కోడలి పట్టుదల, నా కోడలు ఏదైనా చేస్తుంది, నా కోడలు గురించి తప్పుగా మాడతా మాట్లాడితే నేను ఊరుకొని చెప్తున్నా అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నాన్న అసలు అవని వదిన టాలెంటే పెద్దది, ఇక ఈరోజు సాక్ష్యాలతో సహా ఇక ఏకలింగం నిజస్వరూపాన్ని పోలీసులకి చూపించి ఇక అన్నయ్యని విడుదల చేసుకుని వచ్చింది అని ఇక అనగానే ఇక రాజేంద్ర ప్రసాద్ చాలా పొగుడుతూ ఉంటాడు ఇక అవనినైతే. ఇక అలా సంతోషంగా ఉన్న సమయంలోనే అరే శ్రీకర్ నీకు ఒక విషయం చెప్పాలరా అని ఇక అంటూ ఉంటారు. నువ్వు తండ్రివి కాబోతున్నావురా అని అనగానే శ్రీకర్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. వెంటనే ఏంటి నిజమా శ్రేయ అని అంటూ ఉంటాడు. అవునండి అని ఇక అనగానే ఇక శ్రేయని హగ్ చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఈ సంతోషాన్ని మనం పెద్దగా సెలబ్రేట్ చేసుకోవాలి అని ఇక కమలైతే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఖచ్చితంగా ఇది సెలబ్రేషన్స్ చాలా పెద్దగా చేసుకోవాలి అని ఇక రాజేంద్ర ప్రసాద్ కూడా అంటూ ఉంటాడు. అవును రేపు సంక్రాంతి కదా, ఇక మన ఊళ్ళో పెద్ద జాతర సాగుతుంది, అక్కడ భోగి మంటలు, ఇక దైవానికి పెద్ద పూజ ఉంటుంది, ఆ పూజలో మనం పాల్గొందాం. ఇక మన ఇంటి నుండే బంగారపు నగలు ఏటా ఏటా తీసుకువెళ్తారు కాబట్టి ఈసారి కూడా మనం ఉంటున్నాం కాబట్టి ఇక ఈ నగలు ఇక మనమందరం ఆ గుడికి వెళ్ళి మనం పార్టిసిపేట్ చేయాలి పార్టిసిపేట్ చేయాలి ఇక ఆ పూజలో మనమందరం కూర్చోవాలి. మనకి ఇంత సంతోషాన్ని కలిగించిన విషయం కాబట్టి అందరం రేపు సంక్రాంతి పండుగకి గుడిలో జరిపించుకుందాం అని ఇక అంతా ఊరంతా అక్కడికి ఇక కోలాటాలతో భజనలతో వస్తూ ఉంటారు, మనం కూడా అక్కడికి వెళ్ళాలి అని ఇక అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడు కమల్, అక్షయ్, అవని అందరూ చాలా సంతోషంతో సరే మామయ్య ఖచ్చితంగా మనందరం రేపు ఉదయాన్నే గుడికి వెళ్దాం, ఇక మన సాంప్రదాయ ప్రకారం ఇక నగలు తీసుకునే వెళ్దాం అని ఇక అంటూ ఉంటారు. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అమ్మ అవని నువ్వు ఇట్రా అని ఇక పిలుస్తూ ఉంటాడు. అప్పుడే అవని ఇక రూమ్లోకి అయితే వెళ్తుంది. అప్పుడే ఇక పల్లవి ఇదేంటి మామయ్య గారు ఆ అవని నొక్కదాన్నే ఎందుకు పిలిచారు అని ఇక పల్లవి కూడా చాటుగా చూస్తూ ఉంటుంది. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ ఇక అవనిని పక్కకు తీసుకువెళ్ళి అమ్మ అవని మన ఇంటి నుండే నగలు వెళ్ళాలి కదా, బంగారపు నగలు, ఆ నగలు ఇక నా దగ్గర ఉన్నాయి, అవి జాగ్రత్తగా నువ్వే నీ దగ్గర దాచిపెట్టి రేపు ఉదయాన్నే ఇక నీ చేతుల మీదుగా దే దైవానికి సమర్పించాలి అని ఇక రాజేంద్ర ప్రసాద్ చెప్పగానే ఇక అవని అయితే చాలా సంతోషపడుతూ సరే మామయ్య గారు ఇంత పెద్ద పెత్తనం నా చేతికి ఇచ్చాక నేను ఎందుకు ఇక వృధా చేస్తాను అని ఇక అవని అయితే సరే మామయ్య గారు ఆ నగలు ఇవ్వండి నేనే దాచిపెడతాను అని ఇక అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఆ బంగారపు నగలు అవనికైతే ఇచ్చేస్తాడు. ఇక అవని మాత్రం ఆ నగలు చూసి ఇక వెంటనే అవి తీసుకొని బీరువాలో పెడుతూ ఉంటుంది. అది చూసిన పల్లవి ఒక్కసారే షాక్ అయిపోతుంది. అంటే ఇంటి పెత్తనం మొత్తం నీకే ఇస్తారు కాబట్టి ఆస్తి కూడా త్వరలోనే నీకే ఇస్తారని నాకైతే అనిపిస్తుంది. నిన్ను మామూలుగా వదిలిపెట్టకూడదు, ఇలా ఎప్పుడు ఏది చేద్దామన్నా మాకే రివర్స్ అవుతుంది, కానీ ఈసారి నిన్ను అందరి ముందు పరువు పోయేలా చేస్తాను చూడు అని ఇక పల్లవి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఇక పల్లవి అందరూ పడుకున్న సమయంలో ఇక ఇప్పుడు ఆ అవని పడుకుని ఉంటుంది, ఖచ్చితంగా ఆ నగలు తీసుకువెళ్ళాలి, ఆ నగలు తీసి ఇక ఈ ఆ ఏకలింగానికి ఇవ్వాలి అని ఇక పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి అయితే ఏకలింగంకి ఫోన్ చేసింది. ఏకలింగం, రేపు ఉదయాన్నే సంక్రాంతి సంబరాలకి గుడికి మా ఫ్యామిలీ కూడా వస్తున్నారు, మా ఫ్యామిలీ బంగారపు నగలు దైవానికి సమర్పిస్తున్నారు, ఇక ఆ విషయం అప్పుడు నువ్వు ఏదైనా చేయవచ్చు మా కుటుంబాన్ని అని ఇక అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక ఏకలింగం అయితే ఏంటి మీ ఫ్యామిలీ మొత్తం సంక్రాంతి పండుగకు వస్తున్నారా అని ఇక అనగానే అవును గుడికైతే అందరూ సంక్రాంతి సంబరాలకి వస్తున్నారు అని ఇక చెప్పగానే ఆ నగలు ఇక నా ఆ నగలు అవని దగ్గర దాచిపెట్టారు బంగారపు నగలు. ఆ బంగారపు నగలు బదులు మనం గిలిటి నగలు పెట్టి ఇక అవనిని అవమానించవచ్చు, ఊరు మొత్తం తనని ఇక చాలా బా తిడుతూ ఉంటారు, మా ఫ్యామిలీని కూడా తిట్టి ఇక నుంచి పంపిస్తారు, అలా అయితే మా ఫ్యామిలీ మొత్తం మళ్ళీ సిటీకి వెళ్ళిపోతారు అని పల్లవి అయితే ఏకలింగానికి చెప్పగానే ఇక ఏకలింగం చాలా సంతోషపడుతూ ఇక మంచి ఛాన్స్ దొరికింది వీళ్ళని దెబ్బ కొట్టడానికి అని ఇక అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఆ నగలు బంగారపు నగలు అవని దగ్గర నుంచి తీసేయాలి అని ఇక అంటూ ఉంటాడు. అవును నేను ఇప్పుడు ఆ అవని పడుకుంది ఆ సమయానికి వెళ్ళి ఆ నగలు తీసుకొచ్చి నీకు ఇస్తాను అని ఇక ఆ పల్లవి చెప్పగానే సరే సరే తొందరగా ఆ పని పూర్తి చేయి అని ఇక ఏకలింగం అంటూ ఉంటాడు. ఇక పల్లవి మాత్రం అందరూ పడుకున్న సమయం చూస్తూ ఉంటుంది. ఇక అందరూ పడుకోగానే నెమ్మదిగా అవని రూమ్లోకి అయితే వెళ్తుంది.
ఇక అవని రూమ్లో ఇక బీరువాలో నగలని తీసుకొని ఇక ఇక ఇవి ఆ ఏకలింగానికి ఇచ్చేస్తే పని అయిపోతుంది, ఇక అదే ప్లేస్లో ఇక గిల్టీ నగలు తీసుకొచ్చి పెడతాను అని ఇక పల్లవి అయితే ఇక ఏకలింగం దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఏకలింగం ఇక నువ్వు పని పూర్తి చేసావని నాకు అర్థమైంది, ఏవి ఆ నగలు అని ఇక అంటూ ఉంటాడు. ఇదిగో ఈ బంగారపు నగలు నీ దగ్గర పెట్టు, ఇక గిలిటి నగలు తీసుకువెళ్ళి ఆ ప్లేస్లో పెట్టాలి. ఇక ఈరోజు ఇక ఉదయాన్నే తను అవమానపడేలా చేయాలి, ప్రతి ప్రతిదీ తనకే పెత్తనమిస్తారు ఇంట్లో, ఇక ఈరోజు తన వల్ల అవమానం జరగడం వల్ల అందరూ తిడతారు అని ఇక పల్లవి అనగానే సరే సరే అని ఇక గిల్టీ నగలు తీసుకొని ఇక పల్లవి అయితే తిరిగి అవని రూమ్లో పెడుతుంది. ఇక అవని ఉదయాన్నే ఇంట్లో వాళ్ళంతా ఇక అందరూ తలస్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి ఇక గుడికైతే బయలుదేరుతారు నగలు తీసుకొని. ఇక నగలు తీసుకొని డప్పుల సప్పులతో ఇక గుడికి సంక్రాంతి సంబరాలు భోగి మంటలు కాలుతూ ఉండగా గుడికైతే వస్తారు. అప్పుడే ఇక గుడిలో పూజారి గారు ఏటేటా ఇక రాజేంద్ర ప్రసాద్ ఫ్యామిలీ వచ్చేవారు కదా, చాలా ఏళ్ల తర్వాత ఈసారి వస్తున్నారు, వాళ్ళే దైవానికి ఇక బంగారపు నగలు సమర్పిస్తారు అని ఇక మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళ ఫ్యామిలీ రావడం చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు ఇక ఊరు ప్రజలైతే. ఇక అందరూ గుడి లోపలికి రాగానే వెంటనే ఇక ఇక పూజారి గారు మా మా ఇంటి నుండి మేము బంగారు బంగారు ఆభరణాలు సమర్పిస్తాం కదా, ఆ నగలు నా కోడలి చేతుల మీదుగా మీరే తీసుకోండి అని ఇక అనగానే ఇక పూజారి గారు ఆ నగలు అవని ఇస్తుంది పూజారి గారికి. ఇక పూజారి గారు ఆ నగలు తీసుకువెళ్ళి అమ్మవారికి సమర్పిస్తారు. ఇక అమ్మవారికి సమర్పించగానే ఇక పూజ స్టార్ట్ చేయాలని అంటూ ఉంటారు. అప్పుడే ఏకలింగం అయితే ఎంట్రీ ఇస్తాడు. ఇక ఏకలింగం ఇక రాగానే ఏంటి ఇక ఊళ్ళోకి అప్పుడే గుడిలోకి వచ్చేసారా అని ఇక అంటూ ఉంటారు. అయినా ఇక నగలు సమర్పించారా అని ఇక అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక సమర్పించారు అని ఇక ఊళ్ళో వాళ్ళంతా చెప్తూ ఉంటారు గుడిలో. ఇక అప్పుడే పూజారి గారి ఏ ఇక నగలను చూసేసి ఆ గుడిలో ఉన్న నగల్ని ఏకలింగం చూసి వెంటనే ఇక ఆ నగలేంటి బంగారపు నగల్లా కనిపించడం లేదు అని ఇక ఏకలింగం అనగానే ఇక అందరూ అవాక్కై చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక పూజారి గారు ఒకసారి ఆ నగలు బయటికి తీసుకురండి అని ఇక ఊళ్ళో ప్రజలు అంటూ ఉండగా ఇక ఆ నగలు బయటికి తీసుకువస్తారు. అప్పుడే అక్కడ ఉన్న ప్రజలంతా ఆ నగలను చూసి ఒక్కసారే షాక్ అయిపోతారు. అవును, ఇవి గిల్టీ నగలే, బంగారపు నగలు కాదు. ఇక గొప్పకు బంగారపు నగలు పెడతామని చెప్పి ఇప్పుడు కొన్న నగలు తీసుకొచ్చి పెడతారా? మీ కుటుంబం లాంటి కుటుంబం ఎక్కడా ఉండదు. ఇంకా పరువు తీశారు, మా మా ఊరి పరువు తీశారు ఈరోజు మీరు. మీరు ఎంతో పెద్దవాళ్ళని ఇక ధనవంతులని అనుకున్నాం, కానీ ఈ విధంగా మంచి మంచికి మానవత్వం అనుకున్నాం, కానీ ఈ విధంగా చేస్తారని అనుకోలేదు. దైవ సమర్పణనే ఇలా చేశారంటే ఇక ఊరిని ఏం చేస్తారో అని ఇక అంటూ ఉంటారు ప్రజలంతా. ఇక ఏకలింగం కూడా.
మీ పెద్ద కోడలు ఇలాంటిదా, అయినా దైవానికి దైవానికి కూడా కొన్న నగలు పెడతారా అని ఇక హేళన చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే లేదు, మేము బంగారపు నగలే తెచ్చాము, ఇక మా మామయ్య గారు నా చేతికి బంగారపు నగలే ఇచ్చారు, అయినా ఇవి కొన్న కొన్నవిలా ఎలా మారాయి అని ఇక చాలా బాధపడుతూ ఇక అక్కడ ఉన్న గుడిలో గంటని బాగా కొడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ గంట కొడుతూ ఉండగా ఇక అమ్మవారు పూనడంతో ఇక వెంటనే ఇక త్రిశూలాన్ని తీసుకొని ఇక అవని అయితే ఇక ఏకలింగం వైపే గట్టిగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఏకలింగం అవని ఉగ్ర రూపాన్ని అవనిలో అమ్మవారిని చూసి ఇక పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక పరిగెత్తుకుంటూ కింద పడిపోగా అవని తన తన తనపై కాలు పెట్టి ఇక వెంటనే త్రిశూలాన్ని ఇక కత్తిపోటులా పొడిచేలా ఇక చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అవని ఉగ్ర రూపంలో అమ్మవారిని చూసి ఇక ఏకలింగం అయితే చాలా టెన్షన్ పడుతూ ఇక కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఇక నన్ను క్షమించండి, నన్ను క్షమించండి అని నమస్కరిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అవని ఇక తన ఉగ్రరూపం ఇక దాల్చేస్తుంది. వెంటనే ఇక ఏకలింగ అమ్మవారు నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు, నేను తప్పు చేశాను అని ఇక ఏకలింగం అనగానే ఇక ఆ నగల గురించి నీకే తెలుసు కదా అని అవని అంటూ ఉంటుంది. నాకు తెలుసు ఆ అవని ఇక ఆ నగలు ఇక గో గోల్డ్వి కావు, కానీ గోల్డ్ నగలు ఎవరు తీశారో నాకు తెలుసు అని ఏకలింగం చెప్పగానే పల్లవి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి వీడు నా పేరు చెప్తాడా, ఇక గోల్డ్ నగలు ఇక తనే మార్చింది, నేనే మార్చానని నా విషయం చెప్పేస్తాడా ఏంటి అని ఇక ఏకలింగం గురించి ఇక పల్లవి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి టెన్షన్ పడుతూ ఉంటుంది, ఇక చెమటలు తుడుచుకుంటూ ఉంటుంది. అప్పుడే ఏకలింగం ఎవరు తీశారు చెప్పు, ఎవరు తీశారు చెప్పు అని అవని అనగానే ఇక ఏకలింగం అయితే ఆ నగలు మీ ఇంట్లో వాళ్ళే తీశారు అని అనగానే ఇక ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారే షాక్ అయిపోతారు. మా ఇంట్లో వాళ్ళు ఎవరు అని ఇక అనగానే ఇక మీ ఇంట్లో ఎవరో కాదు పల్లవి, ఆ పల్లవే ఆ నగలు తీసుకొచ్చి నాకిచ్చి ఆ ప్లేస్లో రోల్డ్ గోల్డ్ పెట్టింది. ఇక నీ పరువు పోవాలని అందరి ముందు నువ్వు అవమానపడాలని ఇదంతా చేసింది, నన్ను క్షమించు అని ఇక ఆ నగలు నా దగ్గరే ఉన్నాయి అని ఇక ఏకలింగం అయితే తన దగ్గరున్న బంగారపు నగలు ఇక అవనికి ఇస్తాడు. అప్పుడే ఇక ఆ నగలను చూసి ఇక అందరూ షాక్ అయిపోతారు. అంటే ఇదంతా పల్లవి చేసిందా, పల్లవి నీతో చేతులు కలిపిందా అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక అవును పల్లవి ఇక ప్రతిసారి మీ కుటుంబాన్ని ఈ బాధ పెట్టాలని చూస్తుంది, ఇక ఆస్తి మొత్తం తను సొంతం చేసుకోవాలని చూస్తుంది అని ఏకలింగం గుడిలో అందరి ముందు చెప్తాడు. వెంటనే ఇక కమల్ అయితే పల్లవి చెంప పలగొట్టి ఇక నీలాంటిది ఇక మా ఇంటికి కోడలుగా అవసరం లేదు, ఎన్నిసార్లు మోసం చేశావు, ఈసారి మా వదినని ఇంత పెద్ద ఊర్లో ఇక ఈ మన గ్రామంలో అందరి ముందు తలదించుకోలా చేయాలని చూస్తావా, నీలాంటిది ఇక నా మా ఇంట్లో కోడలిగా ఉండడం ఏంటి, అయినా నా భార్యగా నేను మాత్రం ఇక అంగీకరించను, ఇక ఇలాంటిది నా ఇంట్లో ఉండనవసరం లేదు అని ఇక కమల్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే ఏంటి పల్లవి, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు, ఇక ప్రతిసారి నువ్వు ఇక కుటుంబాన్ని బాధ పెట్టాలని చేశావు, ఈరోజు అక్షయ్ గారు అరెస్ట్ కావడానికి కారణం నువ్వే, ఇప్పుడు ఈ నగలు మార్చి గోల్డ్ నగలు మార్చి రోల్డ్ గోల్డ్ పెట్టడం నువ్వే, ఇక మన కుటుంబ కుటుంబం పరువు పోతే నీ పరువు కూడా పోయినట్లే కదా అని ఇక అవని అయితే ఛీ నువ్వు మారవు అని ఇక వార్నింగ్ ఇస్తుంది. ఇక ఇంట్లో వాళ్ళంతా సూటిపోటు మాటలతో తిడుతూ ఉంటారు. అప్పుడే ఇక పల్లవి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఇలాంటిది మన దగ్గర ఉండకూడదు నాన్న అని ఇక కమల అయితే ఇక ఆ పల్లవిని అయితే మెడపట్టుకుని బయటికైతే గెంటేస్తాడు. ఇక వెంటనే ఇక ఏకలింగం అయితే నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను, మీ విషయంలో తప్పు చేశాను, ఇగో ఇదిగోవి పల్లవి ఇచ్చిన నగలు అని ఇక ఏకలింగం ఆ నగలు ఇక అవనికి ఇచ్చేశాడు. వెంటనే అవని కాళ్ళపై పడి నన్ను క్షమించమ్మా, నేను మీ గురించి తెలుసుకోలేకపోయాను అని ఇక క్షమాపణలు అయితే అడుగుతూ ఉంటాడు. ఈ విధంగానైతే ఏకలింగం అయితే పల్లవి గుట్టునైతే బయట పెడతాడు. ఇక సీసీ కెమెరాల ద్వారా ఏకలి గుడిలో సీసీ ఫుటేజ్ ద్వారా ఆ పల్లవే చేసిందని ఇక నిరూపిస్తాడు. ఇక ఏకలింగం అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.